హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పొలం దగ్గర మా అమ్మ నన్ను తిట్ట రాని తిట్టి తిట్టింది. అది ఎందుకంటే మా పొలం పక్కన ఉన్న ఒక బావి దగ్గర చిన్న స్థలం ఉంది. ఆ స్థలంలో ఏదో ఒక పంట వేద్దామా అంటే సరే నేనే దీని అంతా ఈ స్థలం మొత్తం తవ్వు చిర్రాకు చల్లుదామని చెప్పింది. అంతే, నేను సపా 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 పారెత్తుకొని ధన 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 చెక్కేసేసాను. తీరా ఏమైందంటే నేను చెక్కిన దాని గురించి మా అమ్మ మళ్ళీ దాన్ని చక్క చేయడానికి ఇంకా ఇరవై ఐదు నిమిషాలు పట్టింది. అది ఎందుకంటే ఒకసారి చూడండి మా అమ్మ ఎలా చెక్తుందో. నేను చెక్కాను కదా, ఆ సరౌండింగ్స్ నేను ఎట్లా పడితే అట్లా చెక్కేసాను. మా అమ్మ నిదానంగా సరౌండింగ్స్ మొత్తం నీట్గా చెక్కి దాని పక్కన ఇలా ఉండాలా ఇలా ఉండాలని నాకు చెప్పించేది. అప్పట్లో మా నాన్న చెప్పించేవాడు, కానీ అప్పుడు మేము నేర్చుకోలేకోకుండా ఉండేవాళ్ళం. కానీ నాన్న లేని తర్వాత ఆ లోటు అనేది మాకు బాగా తెలిసింది. అందుకే అందరూ అంటారు ఎవరు లేనప్పుడు మాత్రమే దాని విలువ తెలిసింది. దాని తర్వాత మా మమ్మీ అయితే మంచి ఫన్నీ కామెంట్ అయితే మా గురించి చెప్పింది. అది కూడా ఒకసారి మీరే వినేయండి. ఏమ్మా నేను చెక్కిందాన్ని మళ్ళీ చెక్తున్నావా?
ఆ, భలే చేస్తున్నారనే. ఆ, భలే చేసుకుని బతుకుతారు. ఎట్ట బతుకుతారా మీరా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మా మమ్మీ చెప్పిన డైలాగ్ విన్నారు కదా. డైలాగ్ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you.